ఫేర్ ఎలక్షన్ జరగాలని మేము కూడా చెప్తా ఉన్నాం.
ఓకే రాజశేఖర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. మీకు సహచర ప్యానలిస్టులకి అలాగే వీక్షకులందరికీ వెరీ గుడ్ మార్నింగ్.
మూడు పార్టీల వెర్షన్స్ విన్నారు, ఏపీలో జరుగుతున్నటువంటి రాజకీయ ప్రకంపనలు చూస్తున్నారు, ఇన్ఛార్జ్ల మార్పు. I think ఈరోజు థర్డ్ లిస్ట్ కూడా అనౌన్స్ చేయబోతున్నారేమో నిన్న అనుకున్నారు, కానీ నిన్న జరగలేదు. అది ఫైనల్లా లేదంటే ఇంకోటి కూడా వస్తుందా జాబితా అనేది ఇంకా క్లారిటీ లేదు కాబట్టి అదొక అంశం. ఓట్లు దొంగ ఓట్లు, గుర్తులు పార్టీలు.
సో ముందుగా ఓట్లు దొంగ ఓట్లు వస్తే ఇది అనాదిగా వస్తుంది, కాకపోతే గ్రాడ్యువల్గా గ్రాడ్యువల్గా అది ఎలక్షన్ కమిషన్ చొరవ వల్ల కానీ లేకపోతే ఆధార్తో అనుసంధానం కానీ మెల్లిమెల్లిగా తగ్గుతూ వస్తుంది. అలా నాకు తెలిసి next five to ten years లోపల అది మొత్తం ఇరాడికేట్ అయిపోతుంది మనం ఎక్స్పెక్ట్ చేద్దాం. ఎప్పుడైతే ఆధార్తో మీరు దాన్ని లింక్ చేశారో దొంగ ఓట్లు అనేవి ఉండవు. అలాగే ఎన్నికల కంటే ఒక prescribe time one month three months ముందు ఆధార్ కూడా మార్పు లేకుండా ఉండేటట్టుగా ఒక నిబంధన కూడా తీసుకొస్తే అది కూడా బాగుంటుంది. ఇక నిన్న ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళిన బృందం గురించి, ఎలక్షన్ కమిషన్ నిన్న ఎవరిని పిలిచిందంటే రికగ్నైజ్డ్ గుర్తింపు పొందిన పార్టీలు మాత్రమే పిలిచింది. గుర్తింపు పొందిన పార్టీలు అంటే దానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆరు శాతం ఓటు బ్యాంక్ ఉండాలి, రెండు సీట్లైనా గెలిచి ఉండాలి, అయితేనే వాళ్ళకి ఆ ఫెసిలిటీస్ ఉంటాయి. వాళ్ళు మాత్రమే వెళ్ళాలి, వాళ్ళతో పాటు ఎవరైనా అసిస్టెంట్ని తీసుకెళ్ళొచ్చు కావాలంటే. సో మరి pawan kalyan ఏ కోటాలో వెళ్ళారో మనకి తెలియదు, ఆయన పార్టీకి అయితే గుర్తింపు లేదు, అది డెఫినెట్గా ఆక్షేపణీయం. ఆయన ఒక అసిస్టెంట్గా చంద్రబాబు నాయుడుకి అసిస్టెంట్గా వెళ్ళుంటే మైక్ ముందర మాట్లాడకూడదు, డెఫినెట్గా దాన్ని ఎత్తి ఎత్తి చూపిస్తారు అది. సో మరి ఇక జాతీయ జనసేన పార్టీ, జాతీయ జనసేన పార్టీ ఇంతవరకు పార్టీ అధి అధ్యక్షుడు ఎవరు ఏంటి అని తెలియదు, కానీ వాళ్ళు వరుసగా పార్టీ రిజిస్టర్ అవటము, తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయటము, అలాగే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు చేయబోయే కొన్ని రోజుకు ఒక రెండు రోజులకు ఒక ప్రెస్ రిలీజ్ ఒకటి వస్తుంది. వాళ్ళు ఒక ఆసక్తికరమైన ప్రెస్ రిలీజ్ ఒకటి వచ్చింది, అది మీకు చదివి వినిపిస్తాను. ప్రత్యేక హోదా కోసం పోరాడతాము, వాళ్ళ ఇందాక మీరు డిస్ప్లే చేసింది కూడా ఒకటి వచ్చింది. సో వాళ్ళు ఇచ్చింది కొద్దిగా వాళ్ళు చెప్పింది ఏంటంటే, మెడ తగిన అడుగు వెనక్కి వేయనని చెప్పి పారిపోము, పాచిపోయిన లడ్డూనే రుచికైనవని అనము, ప్రతి జాతీయ జనసేన పార్టీ కార్యకర్తగా ప్రత్యేక ప్రత్యేక హోదా కోసం పోరాడతాము, ఇవన్నీ. అలాగే మళ్ళీ తర్వాత ఇంకోటి ఎవరు అధ్యక్షుడిగా నియమించినట్టు, అధికారిగా ప్రతినిధిగా నియమించినట్టు ఇవన్నీ వస్తున్నాయి. కానీ రియల్ ఫేస్ ఎవరు అనేది బయటకు వస్తే కానీ మనము అది పెట్టు పెట్టించిన పార్టీనా లేకపోతే రియల్ పార్టీనా అనేది మనకి అర్థం కాదు. సో కాకపోతే ఇక్కడ ఏంటంటే janasena కూడా గుర్తింపు లేని పార్టీ, అంటే రిజిస్టర్డ్ పార్టీ కానీ రికగ్నైజ్డ్ పార్టీ కాదు. అండ్ జాతీయ janasena కూడా అదే కో రెండు సేమ్, ఎలక్షన్ కమిషన్ దృష్టిలో రెండు సేమ్ కాబట్టి రెండు పేర్లు పక్క పక్కనే ఉంటాయి, అంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వచ్చినప్పుడు. సో గ్లాస్ సింబల్ పక్కనే బకెట్ సింబల్ కూడా పక్క పక్కనే ఉంటుంది కాబట్టి అది డెఫినెట్గా గందరగోళానికి దారితీసే అవకాశం ఉంటుంది. గతంలో రోడ్ రోలర్ ఇచ్చినందుకే కేసీఆర్ గారు హరీష్ రావు గారు పెద్ద గొడవ చేసి మా కారుని పోలి ఉంది కాబట్టి మా ఓట్లు దాదాపు మూడు వేల ఓట్లు వచ్చినాయి ఆ గుర్తుకి, మూడు వేల ఓట్లు వచ్చినాయి.
ఇవ్వకూడదని చెప్పి మాట్లాడడం జరిగింది.
ఆ విన్నింగ్ మార్జిన్ ఏదైతే ఉందో మూడు వేల కంటే తక్కువ ఉంది. అట్లా రెండు మూడు చోట్ల జరిగింది. సో డెఫినెట్గా ఎప్పుడైతే ఆ గుర్తుని పోలిన గుర్తుంటాయో ప్రజలు కన్ఫ్యూజన్లో దాన్ని ఒక ఒకదానికి పోయి ఇంకోటి వేస్తారు. అలాగే ఇంకో చోట ఎక్కడైతే janasena పోటీ చేయట్లేదో మిగతా చోట్ల కూడా ఈ గ్లాస్ సింబల్ గ్లా లేదు గ్లాస్ సింబల్ వేరే వాళ్ళకి కేటాయించే అవకాశం ఉంది.
జాతీయ janasena
అంటే పోయినసారి బ బద్వేల్లోనూ అలాగే తిరుపతి బై ఎలక్షన్స్లో janasena పోటీ చేయలేదు కాబట్టి గ్లాస్ సింబల్ నవతరం పార్టీకి ఇచ్చారు. సో ఇక్కడ ఇప్పుడు ఒకసారి ఒక గుర్తు కేటాయింపిస్తే మీరు ఆరు సంవత్సరాల లోపల మీ ప్రామినెన్స్ ప్రూవ్ చేసుకోవాలంటే సిక్స్ పర్సెంట్ ఓటు కానీ two percent of seats కానీ కొన్ని క్లా క్రైటీరియా ఉన్నది.
two seats కానీ
ప్రూవ్ చేసుకోకపోతే సిక్స్ ఇయర్స్ లోపల అది తొలగిస్తారు శాశ్వతంగా. కానీ janasena పార్టీ ఆవిర్భవించి ఐదు సంవత్సరాలు అయింది కాబట్టి, అంటే ఎన్నికల్లో పోటీకి వెళ్ళి ఐదు సంవత్సరాలు అయింది కాబట్టి గుర్తు వచ్చి వాళ్ళకి ఇంకో ఈ ఎన్నికలు కూడా అవకాశం ఉంటుంది. కానీ ఎక్కడైతే వాళ్ళు పోటీ చేయట్లేదో ఆ సింబల్ వేరే వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంది. ఆ సింబల్ మీద కనుక ఇతరులు ఎవరైనా సరే janasena కంటే ఎక్కువ ఓటు శాతం తెచ్చుకుంటే రాబోయే ఎన్నికల్లో ఆ సింబల్ ఆ పార్టీకి వెళ్ళిపోతుంది. సో ఇవన్నీ చట్టం చెప్తుంది. ఇక మీరు అన్నది థర్డ్ విషయం వచ్చేసరికల్లా మీరు జాబితాలు ప్రకటిస్తున్నారు అది అంటున్నారు. ఒక్కొక్క పార్టీకి ఇప్పుడు జనసేనకిను బీజేపీకి పొత్తుంది, అలాగే జనసేనకి టీడీపీలో పొత్తుంది. సో ఈ సీట్ల సర్దుబాటు ఎలా అనేది వాళ్ళ ముగ్గురు కూర్చుని మాట్లాడుకుని లేదా ఒక పార్టీతో పొత్తు అధికారికంగా తెంచుకుంటే కానీ ఆ క్లారిటీ వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉన్న pawan kalyan కనీసం అధికారికంగా ఒక ప్రకటన చేస్తే నేను భారతీయ జనతా పార్టీతో పొత్తులో వెళ్ళట్లేదు, కేవలం టీడీపీతో వెళ్తున్నానంటే ఒక క్లారిటీ వచ్చి ఏ సీట్లో ఎవరు అనేది వస్తుంది. కానీ బా ముగ్గురు కలిసి వెళ్తారు అనేది ఇంకా వాళ్ళ దీంట్లో ఉంది కాబట్టి ఆ విషయంలో క్లారిటీ వచ్చే వరకు సీట్ల కేటాయింపులో కానీ సీట్ల పంపకాల్లో కానీ ఒక క్లారిటీ రాదు. కాబట్టి డెఫినెట్గా వాళ్ళు వెనుకబడే ఉంటారు వైసీపీకి. అలాగే వైసీపీకి కూడా అభ్యర్థులు మార్చటము, కొత్త అభ్యర్థులకి తీసుకురావటము, ఉన్న వాళ్ళని స్థానభ్రంశం చేయటము, కొద్దిగా వాళ్ళలో అలకలు అవి ఉన్నాయి కదా, అవన్నీ సర్దుబాటు కూడా కూడా టైం పడుతుంది. సో నాకు తెలిసి ఈ ఈ రోజున వాళ్ళు లిస్ట్ ప్రకటిస్తే సంక్రాంతి లోపల మైండ్ సెట్ అంతా కూల్ అయిపోయి అలకలు ఉంటే అలకలు తీరిపోతాయి, అలక తీరని వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. ఒక క్లారిటీతో వస్తే ఆ నెల నెల పదిహేను రోజులు దాని మీద వెళ్దామని వాళ్ళ దీంట్లో ఉన్నారు. ఇక్కడ విపక్షాలకి క్లారిటీ రావాల్సి కొరబడింది. ఎవరు ఎన్ని సీట్లు పోటీ చేస్తారు, బీజేపీతో పొత్తులో ఉంటే బీజేపీకి ఏ సీట్లు, జనసేనకి ఏ సీట్లు, టీడీపీకి ఏ సీట్లు అనేది క్లారిటీ రాలేదు. ఇక్కడ బీజేపీ ఒకవేళ చివరి నిమిషంలో మేము పొత్తులో ఓకే అంటే వాళ్ళు అలుగుతారు కదా.
మళ్ళీ సీట్ల పంచాయతీ మొదలుకు వస్తుంది.
సో ఇక్కడ ఆ తాత్సారం అనేది విపక్షాల దగ్గర అది కనబడుతుంది. సరే చూద్దాం రాబోయే రెండు ఎలా దాన్ని హ్యాండిల్ చేస్తారు వాళ్ళు.
వెంకటేశ్వరరావు గారు ఏం చెప్తారు? ఎప్పటికి కొలుక్కొచ్చే అంశం అవకాశం ఉంది ఈ సీట్ల పంచాయతీ? ఇప్పటికే ఇంతకు ముందు షాకిర్ గారు చెప్పినా దాదాపుగా పొత్తుల్లో ఉన్నప్పుడు ఇదంతా కూడా మనం చూస్తుంటాం. ఎందుకంటే ఒక్క సీటు గురించి.